ఈరోజు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ లో ఇవాళ థర్డ్ యాన్యువల్ డే ప్రోగ్రామ్ జరుగుతుంది. కాలచక్ర అనే కాన్సెప్ట్ తోని ఈరోజు యాన్యువల్ డే ప్రోగ్రామ్ పిల్లలు అరౌండ్ 1700 పిల్లలు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. 100% పార్టిసిపేషన్. చీఫ్ గెస్ట్ గా సునీల్ శర్మ గారు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గారు వచ్చారు. తర్వాత గెస్ట్ ఆఫ్ ఆనర్ గా సుధీర్ సాండ్రా గారు, సెలబ్రిటీ సైకాలజిస్ట్ వచ్చారు. తర్వాత సౌందర్య గారు అని చెప్పేసి సిసిఆర్టీ ఆఫీసర్, తను కూచిపూడి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అవన్నీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో చేంజెస్ చేసింది, తను వచ్చారు. కాలచక్ర అనే కాన్సెప్ట్ ఏంటంటే బ్యాక్ టు రూట్స్, గురుకుల సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి వెళ్ళి దానిలో ఏమేమైతే క్వాలిటీస్ ఉన్నాయో, అప్పుడు ఆ టైంలో పిల్లలు ఏమేమి నేర్చుకున్నారో, రెస్పెక్ట్ కానివ్వండి, గుడ్ మేనర్స్ కానివ్వండి, మంచి హ్యాబిట్స్ కానివ్వండి, అవన్నీ పిల్లలు గత 25 రోజుల నుంచి ప్రాక్టీస్ చేసి బాగా ఈరోజు అరౌండ్ 4000, 5000 మంది పేరెంట్స్ ముందు పర్ఫామ్ చేస్తున్నారు. ఇది పల్లవి స్కూల్స్లో ఎప్పుడు కూడా హోలిస్టిక్ డెవలప్మెంట్ చూస్తుంటాము. అకాడమిక్స్ తో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి, కో స్కోలాస్టిక్ డెవలప్మెంట్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ లో ఇవాళ థర్డ్ యాన్యువల్ డే ప్రోగ్రామ్ జరుగుతుంది. కాలచక్ర అనే కాన్సెప్ట్ తోని ఈరోజు యాన్యువల్ డే ప్రోగ్రామ్ పిల్లలు అరౌండ్ 1700 పిల్లలు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. 100% పార్టిసిపేషన్. చీఫ్ గెస్ట్ గా సునీల్ శర్మ గారు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గారు వచ్చారు. తర్వాత గెస్ట్ ఆఫ్ ఆనర్ గా సుధీర్ సాండ్రా గారు, సెలబ్రిటీ సైకాలజిస్ట్ వచ్చారు. తర్వాత సౌందర్య గారు అని చెప్పేసి సిసిఆర్టీ ఆఫీసర్, తను కూచిపూడి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, తర్వాత ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అవన్నీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో చేంజెస్ చేసింది, తను వచ్చారు. కాలచక్ర అనే కాన్సెప్ట్ ఏంటంటే బ్యాక్ టు రూట్స్, గురుకుల సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి వెళ్ళి దానిలో ఏమేమైతే క్వాలిటీస్ ఉన్నాయో, అప్పుడు ఆ టైంలో పిల్లలు ఏమేమి నేర్చుకున్నారో, రెస్పెక్ట్ కానివ్వండి, గుడ్ మేనర్స్ కానివ్వండి, మంచి హ్యాబిట్స్ కానివ్వండి, అవన్నీ పిల్లలు గత 25 రోజుల నుంచి ప్రాక్టీస్ చేసి బాగా ఈరోజు అరౌండ్ 4000, 5000 మంది పేరెంట్స్ ముందు పర్ఫామ్ చేస్తున్నారు. ఇది పల్లవి స్కూల్స్లో.